అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ముప్పై ఆరవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అతని చేతుల్లో నుంచి కిందకి దిగాలని ఉన్న ముంచుకొస్తున్న నిద్రకి నీరసానికి అలాగే కళ్ళు మూసుకుంటుంది అను. బెడ్ మీద ఆమెను పడుకోబెట్టి అదే రూమ్లోనే రెక్లైనర్ని పుష్ చేసుకుని తలవాల్చి ఆఫీస్కి రావట్లేదని మేనేజర్కి కాల్ చేసి చెప్పి ల్యాప్టాప్ ముందేసుకొని కంపెనీ డీటెయిల్స్ని చెక్ చేస్తూ అనుకోకుండా మెయిల్స్ ఓపెన్ చేయడం వల్ల బామ్మ ఒకసారే పదిహేను లక్షలు అకౌంట్ నుండి కట్ అయినట్లుగా వచ్చిన మెయిల్ని చూసుకొని గ్రానీ ఇంత మనీ ఎందుకు స్పెండ్ చేసింది అని ఆలోచిస్తూనే వర్క్ చేస్తూ ఉంటాడు క్రిష్. మధ్యాహ్నం అయినా కూడా ఒంట్లో కాస్త కూడా చలనం లేకుండా క్రిష్ పడుకోబెట్టేటప్పుడు ఎలా ఉందో అలాగే పడుకొని ఉన్న అనుని చూసి అసహనంగా ఫీల్ అవుతూ దీనికి ఇంత మొద్దు నిద్రేంటి, ఒకసారి డాక్టర్ని అడగాలనుకుంటూ అను అని ఆమె చెంపల మీద తడుతూ పిలుస్తాడు క్రిష్. కాసేపు పడుకుంటాను అభి గారు అని ముద్దుగా అంటూ ఇంకో వైపుకు తిరిగి పడుకుంటుంది. ఎంత పిలిచినా కూడా లేవకపోవడంతో చిలిపి క్రిష్కి చిలిపి ఆలోచన వచ్చి సైడ్ స్మైల్ వదులుతాడు. రౌండ్ డీప్ నెక్ బ్లౌజ్ మీద కనిపిస్తున్న తెల్లని వీపు మీద టేబుల్ మీదున్న నెమలి పింఛంతో ముగ్గులు వేస్తూ ఆమె పక్కన సెటిల్ అవుతాడు క్రిష్. చక్కిలిగింతలు మొదలయ్యి సన్నగా అటూ ఇటూ కదులుతూ లేస్తుంది అను. తన పక్కనే తల కింద చెయ్యి పెట్టుకొని నెమలీకని చేతిలో తిప్పుతున్న క్రిష్ని చూసి ఎంత ఆయన పేరు పెట్టుకుంటే మాత్రం అన్నీ ఆయన పనులే చెయ్యాలా అని అనుకుంటూ ఎందుకు నా నిద్రను డిస్టర్బ్ చేశారని అడుగుతుంది అను. ఏ మూడు గంటల నుండి పడుకునే ఉన్నావు, ఇంకా నిద్ర చాలేదా? నీలాగే నా బేబీ కూడా లేజీ అయ్యేలాగా ఉందని క్రిష్ అంటే మూతి తిప్పి ఫ్రెష్ అయ్యి కిందకు వస్తుంది. రంగమ్మ అప్పటికే లంచ్ కుక్ చేసి అన్ని డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటుంది. అను టేబుల్ మీద కూర్చొని అన్ని బౌల్స్ మీద ఉన్న లిడ్స్ చూస్తూస్తుంది. గుత్తి వంకాయ కూర ఉండడంతో ప్లేట్లో తనే సర్వ్ చేసుకొని తింటూ క్రిష్ గురించి పట్టించుకోదు. ఐదు నిమిషాల తేడాతో కిందకొచ్చిన క్రిష్ తింటున్న అనుని చూసి మౌనంగా రంగమ్మ వడ్డిస్తూ ఉంటే తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని తన బెడ్రూమ్కి ఇంకో రూమ్ అటాచ్గా ఉన్న హోమ్ థియేటర్లోకి వెళ్ళి టైంపాస్ కోసం హారర్ మూవీ పెడతాడు. అను కూడా తిని ట్యాబ్లెట్స్ వేసుకొని ఆల్రెడీ డీప్ స్లీప్ వేయడం వలన నిద్ర రాక అటు ఇటు తిరిగి క్రిష్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇంతకు ముందర కర్ణ విషయంలో హెల్ప్ కోసం ఆ రూమ్కి వచ్చింది అను. మళ్ళీ అప్పటి నుండి ఇప్పుడే ఆ రూమ్కి రావడం తను. మూవీ చూస్తున్న క్రిష్ అనుని చూసి సైలెంట్గా సోఫా ఎడ్జ్ నుంచి మిడిల్లోకి జరుగుతాడు క్రిష్. నేను కూడా చూస్తాను మూవీ అని అంటూ క్రిష్ పక్కన కాకుండా సోఫా ఎడ్జ్లో వెళ్ళి కూర్చుంటుంది అను. తన పక్కన కూర్చోలేదని కన్నింగ్గా నవ్వుకుంటూ ఒక కన్నింగ్ ఐడియా వేసి సైడ్ స్మైల్ ఇచ్చి లైట్స్ ఆఫ్ చేస్తాడు క్రిష్. ఎందుకు లైట్స్ ఆఫ్ చేశారని అను అడిగితే ఇలా చూస్తేనే బాగుంటుందని అంటాడు క్రిష్. తిక్కగొర్రెలాగా మూవీలో వస్తున్న లవ్ సీన్స్ చూసి రొమాంటిక్ మూవీ అనుకుని మీకు తగ్గ మూవీనే ఎన్నుకున్నారని వెటకారంగా అంటుందాను.
అను వైపు చూసి సౌండ్ పెంచుతాడు క్రిష్. క్రిష్ వైపు చూసి అను ముఖం తిప్పేస్తుంది. రాను రాను రొమాంటిక్ మూవీ కాస్త హారర్ మూవీ అని తెలియడంతో కొంచెం కొంచెం క్రిష్ వైపు జరుగుతుంది అను. తనకు కూడా అదే కావాలి కాబట్టి అనుకి కనిపించకుండా లెఫ్ట్ హ్యాండ్తో సౌండ్ ఫుల్ పెడతాడు. హెచ్డీ క్లారిటీతో కళ్ళ ముందే దెయ్యం ఉన్నట్లుగా కనిపిస్తున్న సీన్స్కి అను పూర్తిగా క్రిష్ కతుక్కుపోయి నేను వెళ్తానని లేవబోతూ ఉంటే చిన్నపిల్లలు చూస్తారు ఇలాంటివి, దీనికే ఇంత భయపడుతున్నావని క్రిష్ వెక్కిరించినట్లుగా అంటాడు. నేనేమీ భయపడట్లేదని అను అంటే తనకి అతుక్కున్న అనుని చూసి దీన్ని ఏ భాషలో అడిగినా భయమనే అంటారని క్రిష్ అంటాడు. రోషంగా దూరం జరిగి నాకేమీ భయం లేదు అని మూవీ చూస్తూ ఉంటుంది అను. కాసేపటికే స్కేరీ సీన్స్ ఎక్కువయ్యేసరికి దానికి తగ్గట్టుగా అరుపులు ఆ సౌండ్ ఎఫెక్ట్స్కి రావడంతో ఆ అని టాప్ లేచిపోయేలాగా అరిచి క్రిష్ పక్కన చేరి తన ఒళ్ళో సెటిల్ అయిపోయి మెడకి చేతులేసి కరుచుకొని కళ్ళు మూసుకొని చూస్తూ ఉంటుంది గట్టిగా. దగ్గరగా ఉన్న అను ఫేస్ని క్రిష్ చూసి నవ్వొస్తుంటే డిమ్ లైటింగ్లో మెరుస్తున్న పెదవుల్ని చూసి ముద్దు పెట్టుకోవాలని గట్టిగా అనిపిస్తుంది. చెంపపై చెయ్యేసి దగ్గరకు లాక్కొని ఆమె అదరాలని అందుకుంటాడు. స్మూత్గా కిస్ చేస్తుంటే అను కళ్ళు అతని నుంచి వచ్చే పెర్ఫ్యూమ్ ఆమెని మైకంలోకి నెడుతూ ఉంటే దూరం నెట్టేయాలని మైండ్ వారిస్తున్న ఈసారి మనసుకే ఓటు వేసి ఆ ముద్దుని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంటుంది అను. ఆమె పెదవుల్లోని మకరందాన్ని ఆస్వాదిస్తూ ఐదు నిమిషాలకి వదులుతాడు క్రిష్. వదిలిన క్రిష్ని చూడలేక కిందకు దిగుతున్న అనుని దిగనివ్వకుండా అలాగే హోల్డ్ చేసి, ఇదే నువ్వు నాకు నువ్విలా కావాలి అను అని ఆమె కళ్ళలోకి చూస్తూ ఆర్తిగా చెప్తాడు. అతని కళ్ళల్లో ఇంతకు ముందులా తన మీద ఉండే అధికారం కనిపించగా కేవలం ప్రేమ మాత్రమే కనిపిస్తూ నువ్వు కావాలని చెప్పకనే చెప్తుంటే చూస్తూ, కానీ నేను ఇలా అవడానికి మీరే కారణం అభి గారు. మీరు అడుగుతున్న ఆ అను ఈ అను ఒకటి కాదు. ఆ అనుకి ప్రేమించడం ఒకటి తెలుసు, కానీ ఇప్పుడున్న ఈ అనుకి మనసు విరగడం ఏంటో, మనుషులను నమ్మకుండా ఉండటం ఏంటో తెలుసని అవి చేతులని విడిపించుకొని ఆ రూమ్ నుండి బెడ్రూమ్కి వచ్చి అంతవరకు బిగబట్టి ఉన్న కన్నీటికి స్వేచ్ఛనిస్తుంది. టీవీ ఆఫ్ చేసి అక్కడ ఒక్కడే మిగిలిన క్రిష్, అప్పటికీ ఇప్పటికీ నేను కోరుకుంటున్న అను నువ్వే. నా మనసులో ఏముందో నీకెందుకు అర్థం కావడం లేదను. నీ మనసుని విరిచేసిన నేనే నా ప్రేమతో అతికించాలని చూస్తున్నా, అదవుతుందా? బట్ అన్ని సిచ్యువేషన్స్ని నిన్ను వదులుకోలేను అను అని భారంగా మారిపోయిన గుండెకి విశ్రాంతినిస్తూ అదే సోఫాలో తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటాడు. రూమ్లో ఏడుస్తున్న అను రంగమ్మ పిలిచిన పిలుపుకు తేరుకొని మొహం కడుక్కొని ఏంటి రంగమ్మ పిలిచావని డోర్ ఓపెన్ చేసి అడుగుతుంది. అది కిందే మీ ఫోన్ మర్చిపోయారు అనుమ్మ, అది మోగుతుంటే తీసుకుని వచ్చానని రంగమ్మ అంటుంది. సరే ఇటు అని మిస్డ్ కాల్స్ చూసి కిందకి వెళ్ళి ఇంతకుముందు తానున్న రూమ్కి వెళ్ళి ఓపెన్ చేయాలని చూస్తుంది. అది ఓపెన్ అవ్వకపోవడంతో అదే మాటను రంగమ్మను అడుగుతుంది. అది క్రిష్ బాబు లాక్ చేసి కీస్ ఆయన దగ్గరే పెట్టుకున్నారమ్మా అని రంగమ్మ అంటుంది. నేను మళ్ళీ ఈ రూమ్కి రాకుండా ఆయన గారి రూమ్లోనే ఉండాలని ఇలా చేశారని అనుకుంటూ గార్డెన్లోకి వెళ్తుంది అను. చుట్టూ ఎవరూ లేకపోవడంతో కాల్ చేసి హలో తాతయ్య గారు అని సరళ తండ్రి రామకృష్ణ గారిని పలకరిస్తుంది. తాతయ్య అన్న పిలుపుకే ఎన్నో రోజుల నుండి మోస్తున్న బరువు ఆ పెద్ద ఆయన గుండెల్లో తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే, అమ్మా అను ఎలా ఉన్నావమ్మా అని ఉద్వేగంగా అడుగుతారు ఆయన. నేను బాగున్నాను తాతయ్య, అత్తయ్యకి ఇప్పుడు ఎలా ఉంది, ఆవిడ బాగున్నారా, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అను అడుగుతుంది. ఆ మాటలకి ఇంకా చెప్పలేదు తల్లి, మీరు వచ్చి వెళ్ళాక కాస్త అమ్మాయికి మనసు కుదుటపడినట్టుంది, ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవుతుందని డాక్టర్స్ చెప్తున్నారని రామకృష్ణ గారు అంటారు. మంచి వార్త చెప్పారు తాతయ్య, నాకు తెలుసు, అత్తయ్య నాకు మాటిచ్చారు, నిలబెట్టుకోమని చెప్పండి, నా మాటను కూడా త్వరలోనే నిలబెట్టుకుంటానని అను అంటుంది. ఆ మాట నువ్వే చెప్పు తల్లి అంటూ సరళ చెవి దగ్గర ఫోన్ పెడతారు రామకృష్ణ గారు. అత్తయ్య ఎలా ఉన్నారని అను గొంతుకి కష్టంగా లేచి బెడ్ రెస్ట్కి ఆనుకొని ఇంకా ఎందుకు చావలేదా అని కుమిలిపోతున్నాను అను అని సరళ బాధగా అంటుంది. పక్కనున్న రామకృష్ణ గారు ఏం మాటలవి సరళ అని కసురుకుంటుంటే నిజమే మాట్లాడాను కదా నాన్న అని సరళ అంటుంది. అత్తయ్య ఇంకోసారి కనుక మీ నోటి నుండి ఇలాంటి మాటలు రానివ్వకండి. ఇన్ని రోజులు మీరు పడిన క్షోభ త్వరలోనే దూరమవుతుంది. మామయ్య గారు ఇప్పటికే మీ విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అవుతుంటారు. నన్ను నమ్మండి, త్వరలో మీరు మీ భర్తను కొడుకుని చేరుకుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది. ఆలోపు మీరు నాకు ఇచ్చిన మాట గురించి ఆలోచించండి. మీరు త్వరగా హెల్తీగా రికవరీ అయితే బుల్లి అభి గారిని ఎత్తుకోవచ్చు అని అను సరళ మనసులో ఆశలు రేపుతూ ఉంటుంది. అను నిజంగానే నా కోసం ఆయన అభి వస్తారా అని ఆశగా అడుగుతుంది సరళ. హా, తప్పకుండా వస్తారు, మీరేం తప్పు చేయలేదత్తయ్య, అది నేను నమ్ముతున్నాను. ఇంకా మీ భర్త కొడుకు నమ్మాల్సిన టైం వచ్చింది. టైం చూసుకొని మళ్ళీ మీకోసం వస్తాను. అప్పటికీ మీలో ఇంప్రూవ్మెంట్ నేను చూడాలని కాసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తుంది అను. కట్ అయిన మొబైల్ వైపే చూస్తూ, మీరు ఆశగా నన్ను అడుగుతుంటే కాదనలేక మీ పరిస్థితికి మాట ఇచ్చానే కానీ అభి గారి మనసుని మార్చడం అంత సులభం కాదు. కొన్ని సంవత్సరాల నుండి పెంచుకున్న ద్వేషం నేను పోగొట్టగలనా? ఆయన మనసుని మార్చి అత్తయ్యకి కొడుకుని దగ్గర చెయ్యగలనా? గణపయ్య, నాకు సహాయం చెయ్యి, ఆ తల్లి కొడుకుల్ని కలుపు. నా జీవితంలో ఎన్ని శుక్రవారాలున్నాయో అన్ని వారాలు నీ సేవకై అంకితం చేస్తానని అనుకుంటుంది అను. ఎక్కువసేపు గార్డెన్లోనే ఉంటే క్రిష్కి డౌట్ వస్తుందని హాల్లోకి నడుస్తుంది. రంగమ్మ జ్యూస్ గ్లాస్ని చేతికిస్తూ, అను అమ్మ మీరేమనుకోనంటే నేను ఒకటి అడగనా అని అంటుంది రంగమ్మ. నా దగ్గర నీకు మొహమాటం ఏంటి రంగమ్మ, నేను నీ కూతురుతో సమానమని అంటావు కదా, ఇంకా ఇబ్బంది పడతావే అని అడుగుతుంది అను. అది అనుమ్మ, నీకు క్రిష్ బాబుకి పెళ్ళయింది కదా, అయినా కూడా మీరెందుకు విడివిడిగా ఉన్నారు? మొన్నటి వరకు మీరు కలిసి ఉన్నప్పుడు నేను చూస్తూనే తెలుస్తోంది. మీకు క్రిష్ బాబుకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని. అను మౌనమే సమాధానమైతే తప్పుగా అనుకోకనమ్మా. క్రిష్ బాబు గారు చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా ఊరు లక్ష్మీ ఊరు ఒకటే. బ్రతకడానికి ఇబ్బంది పడుతుంటే పెద్దమ్మగారితో చెప్పి నాకు ఇక్కడ ఆశ్రయం కల్పించింది. అప్పటి నుండి నాకు ఏ లోటు రాకుండా అన్నీ పెద్దమ్మగారే చూసుకున్నారు. ఆ చొరవతో చెప్తున్నాను. క్రిష్ బాబుకి మీరంటే చాలా ఇష్టమమ్మా. పెదవులని సాగదీసి నీకెలా తెలుసు రంగమ్మ అని అను అంటే, అదేంటమ్మా అలా అంటారు? మీరు క్రిష్ బాబు పక్కన కూర్చున్నప్పుడు ఆయన కళ్ళల్లో మీ మీద ప్రేమ కనిపిస్తుంది అను అమ్మ. ఆయనకు మీ మీద ప్రేమ లేకుండానే ఎప్పుడో వారానికో పది రోజులకో అర్ధరాత్రి ఇంటికొచ్చే క్రిష్ బాబు మీకోసం ఎక్కడికి వెళ్లకుండా వెళ్ళినా త్వరగా వచ్చేలా చూసుకుంటున్నారు. ఇదంతా ప్రేమ కాదంటారా? క్రిష్ బాబు ఇంతకుముందు వచ్చినప్పుడు ఫుల్గా తాగేసి ఇంటికి వచ్చేవారు. కానీ ఇప్పుడు మీరు ఈ బంగ్లాలో అడుగుపెట్టిన తర్వాత ఆయన అసలు దాని జోలికే పోవట్లేదు. దీనికి మీ మీద ఉన్న ప్రేమ కారణం కాదా అని రంగమ్మ అంటుంది. చూడు అనుమ్మ, నేను ఇలా చదువుకోలేదు, కానీ తల్లి స్థానం ఇచ్చావు కాబట్టే నా బిడ్డ భవిష్యత్తు బాగుండాలని ఒక తల్లిగా కోరుకుంటాను. మీ మధ్య ఎందుకు సఖ్యత లేదో నాకైతే తెలియదు, కానీ భర్తని దూరం చేసుకున్నాక చేసింది తప్పు అని తెలుసుకున్న ప్రయోజనం ఉండదమ్మా. నేను నీ కడుపులో పెరుగుతున్న క్రిష్బాబు రక్తం గురించి చెప్తున్నాను, ఆలోచించు అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది రంగమ్మ. ఆలోచనలో పడిన అను జ్యూస్ గ్లాస్ని ముందు పెట్టుకుని, నిజంగా నేను తప్పు చేస్తున్నానా? నో నో లేదు, ఆయనకి నా మీద ఎలాంటి ప్రేమ లేదు. ఉండేది కేవలం ఆయన బిడ్డ మీద ఆయనకున్న మమకారం. దానికోసమే నన్ను ఆయన కేర్ చేస్తున్నారు. ఆయన బిడ్డకు తల్లిగా నేను కావాలి అంతే. నిజంగానే ఆయన మనసులో నేనుంటే ఎందుకు నాకు డివోర్స్ నోటీస్ పంపుతారు? ఎందుకు మళ్ళీ గెస్ట్ హౌస్కి వెళ్తారు? ఆయన మారతారని అపోహపడి ప్రేమించడం నేను చేసిన తప్పు. ఆ తప్పు మళ్ళీ చెయ్యను. నైట్ భోజనం వడ్డించి రంగమ్మ వెళ్ళిపోతే క్రిష్ అనుల మధ్య మరోసారి మౌనం రాజ్యమేలుతుంది. తిన్న అను పైకి వెళ్తుంటే ఆగు అని క్రిష్ కిందకి వస్తూ తెచ్చిన టాబ్లెట్స్ని తీసి చేతికిస్తాడు. క్రిష్ వైపు ఒకసారి చూసి టాబ్లెట్స్ వేసుకుని గార్డెన్లోకి నడుస్తుంది. హాల్లోనే కూర్చున్న క్రిష్ కాసేపు వెనకబడిన వర్క్ని ల్యాప్టాప్లో చూస్తుంటాడు. గార్డెన్లో వాకింగ్ చేస్తున్న అను మనసంతా రంగమ్మ చెప్పిన మాటలే పదే పదే నిండి నిలకడగా ఉండనివ్వవు. గార్డెన్లో ఎంతసేపు నడుస్తున్నదో కూడా గుర్తులేక నడవడం వల్ల కాళ్ళు గుంజుతూ ఆయాసం వస్తుంటే చైర్లో కూర్చొని పొట్ట మీద చెయ్యేసుకుంటుంది అను. వాటర్ బాటిల్ని అను మొహం ముందు నిలిపితే ఆ చేతిని చూసి తలపైకెత్తి క్రిష్ వైపు చూసి బాటిల్ తీసుకొని సగం ఖాళీ చేస్తుంది. ఆమె పక్కనున్న చైర్లో కూర్చుంటూ, అర్ధగంట నుండి తిరుగుతూనే ఉన్నావు, కాస్త అయినా సెన్స్ ఉందా నీకు అని మృదువుగానే కసురుతాడు క్రిష్. క్రిష్ చెప్పేంత వరకు తెలియదు తనకి అంతసేపు తిరిగిందని. అది కొంచెం టమ్మీ ఫుల్గా అనిపించింది, అందుకే అంతసేపు వాకింగ్ చేశానని అను అంటే అను వైపు అలాగే చూసి లోపలికి నడుస్తాడు. ఆ చూపుకి అర్థమేంటని ఆలోచిస్తున్న అను ముందు క్రిష్ పది నిమిషాల్లో జ్యూస్ గ్లాస్ టవల్తో ప్రత్యక్షమవుతాడు. జ్యూస్ గ్లాస్ ఆమెకిచ్చి తాగు అన్నట్లు కళ్ళతోనే చెప్పి చెంపలపై జారుతున్న చెమటల్ని టవల్తో తుడిచి నిజంగా నువ్వు బాగున్నావా అని అడుగుతాడు క్రిష్. నాకేమైంది అభి గారు, నేను బాగున్నానని డాక్టర్ కూడా చెప్పారు కదా అని అను అంటే చెంపల మీద పరుచుకున్న జుట్టుని చెవి వెనక్కి సర్దుతూ, నేను అడుగుతున్నది నీ హెల్త్ గురించి కాదు, నీ మెంటల్ కండిషన్ గురించి. టూ డేస్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నిన్ను, ఎప్పుడూ ఏదో డీప్ థింక్ చేస్తూ ఉన్నావు నువ్వు, స్ట్రెస్ తీసుకోకూడదని డాక్టర్ నీకు చెప్పారు కదా అని అడుగుతాడు. అయినా ఎందుకు నువ్వు ఇంతలా స్ట్రెస్ తీసుకుంటున్నావు? ఒకవేళ నీ స్ట్రెస్కి నేనే కారణమైతే చెప్పు, నీకు దూరంగా ఉంటాను. నిన్ను కావాలనుకున్నానే కానీ నిన్ను బాధ పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. ప్రేమతో నేను నీకు దగ్గర అవ్వాలని అనుకున్నాను, కానీ బేబీని అడ్డు పెట్టుకొని నీకు ఇష్టం లేని బంధంతో బలవంతంగా నాతో ఉంచుకోలేను. నీ డెసిషన్ ఏదైనా సరే దానికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. నా మీద కోపంతో కడుపులో ఉన్న బేబీని బాధ పెట్టకని చెప్పి వెళ్ళిపోతాడు క్రిష్. వెళ్తున్న క్రిష్ని చూసి అప్పటి క్రిష్ ఎప్పుడూ తనతో ఇంత సౌమ్యంగా మాట్లాడిందే లేదు, కానీ ఇప్పటి ఈ క్రిష్ అను కోపం తెప్పించే మాటలతో అతన్ని రెచ్చగొడుతున్నా మౌనంగా ఉంటున్నాడు. అసలు ఈయన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఒకసారి నిజంగా ప్రేమున్నట్టు చూపిస్తారు, అంతలోపే కోపాన్ని చూపిస్తారు అని అనుకుని తను కూడా లోపలికి నడుస్తుంది. హాల్లో ఫోన్ చూసుకుంటున్న క్రిష్ని చూసి నేను చెప్పానా మీకు దూరంగా వెళ్ళమని అని క్రిష్ ముందు నిలబడి అంటుంది. అన్నీ నోటితోనే చెప్పక్కర్లేదు, నీ కళ్ళు నన్ను కావాలని అనుకుంటే నీ మాటలు నన్ను దూరం పెడుతున్నాయి, అందుకే దూరంగా వెళ్తానని అంటున్నా అని క్రిష్ అను వైపు తిరగకుండా అంటాడు. కోర్టు మనల్ని కలిసి ఉండాలని చెప్పింది కదా, అది మర్చిపోయారా అని అను అంటే, ఓ ఫైన్, కోర్టు చెప్పింది కాబట్టే నన్ను ఉండమని అంటున్నావు, కానీ అది నీకు నిజంగా నాతో ఉండటం ఇష్టం లేదు కదూ అని సూటిగా ఆమెనే చూస్తూ అడుగుతాడు క్రిష్. అను నుండి మౌనమే క్రిష్కి మనసుని ముక్కలు చేస్తూ ఉంటే, రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అను, నీకు తోడుగా రంగమ్మ ఉంటుంది, నీకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఏ లోటు రాకుండా తనే చూసుకుంటుందని చెప్పేసి బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. అను కాసేపు హాల్లోనే కూర్చొని క్రిష్ నుండి అంత కఠినమైన మాటలు ఆమె ఊహించలేదు కాబట్టి తనివి తీరా ఏడ్చి పైకొస్తుంది. ముఖం మీద మోచేయి పెట్టుకొని పడుకున్న క్రిష్ని చూసి డోర్ లాక్ చేసొచ్చి ఎడ్జ్ దగ్గర పడుకుంటుంది. నిద్రరాని క్రిష్ సీలింగ్ వైపు చూస్తూ ఆలోచనల మధ్య అతని మనసు తిరుగుతూ ఉంటే టాబ్లెట్స్ ప్రభావంతో పడుకున్న అనుని చూసి ఇద్దరు మధ్యలో మరో ఇద్దరు తాపీగా పడుకునే ప్లేస్ ఉండడంతో ఎప్పుడు మన మధ్య ఈ దూరం జరు తరుగుతుందని ఆమె మొహంలో చూస్తూ మౌనంగా ప్రశ్నిస్తాడు. మార్నింగ్ పూజ చేస్తున్న అనుని చూసి జిమ్లో కష్టపడి సూర్యదేవ్ గారు ఇంకా ఆఫీస్కి వెళ్ళకపోవడంతో ఒక్కరోజు కూడా ఆఫీస్ని నెగ్లెక్ట్ చేయని డాడ్ సడన్గా ఎందుకు ఆఫీస్కి రాకుండా ఇంట్లోనే ఉంటున్నారని వంశీకి కాల్ చేసి మాట్లాడతాడు. పెదనాన్న అసలు గది నుండి బయటికే రావటం లేదు క్రిష్, ఎప్పుడు తింటున్నారో ఎప్పుడు పడుకుంటున్నారో అసలు అర్థం అవ్వట్లేదు, ఎందుకో చాలా డిస్టర్బెన్స్గా ఉన్నారని వంశీ చెప్పడంతో సరే నేను మాట్లాడతానని కాల్ కట్ చేసి ఎదురుగా హారతి పళ్ళెంతో ఉన్న అనుని ఒక డెడ్ ఎక్స్ప్రెషన్తో అలాగే ఒక నిమిషం పాటు చూస్తాడు క్రిష్. ఏ చలనం లేకుండా తన వైపే చూస్తూ ఉన్న క్రిష్ని చూసి హారతి తీసుకోండని అను అంటే హారతి అద్దుకోకుండా పళ్ళెంలో ఉన్న కుంకుమ భరణిలో నుండి కుంకుమ తీసుకొని అను పాపిట్లో దిద్ది పైకి వెళ్ళిపోతాడు. నుదుట పెట్టిన కుంకుమని తడుముకొని వెళ్తున్న క్రిష్ని వెనక నుండి అలాగే బొమ్మలా చూస్తూ ఉంటుందను. అర్ధగంటకి ఇల్లంతా ధూపం వేసి కాఫీ తీసుకొని క్రిష్ కోసం వెళ్తుందను. టవల్తో ఉన్న క్రిష్ని చూసి ముఖం తిప్పేసుకొని కాఫీ అని టేబుల్ మీద పెట్టి వెళ్తూ నేను ఆఫీస్కి వస్తాను, నా జాబ్ ఇంకా ఉంది కదా అని అడుగుతుందను. కనుబొమ్మలు ముడేసి ఎందుకు అని సీరియస్గా అడుగుతాడు క్రిష్. అది మీకు ట్వంటీ ల్యాక్స్ అప్పున్నాను కదా తీర్చుకోవాలని అను అంటే మోచేయి పట్టుకొని లాగి గోడకి పిన్ చేసి ఆమె పెదవుల్ని ఫోర్స్గా కిస్ చేస్తాడు. నిమిషాలు గడుస్తున్నా అతనికి వదిలే ఉద్దేశం లేదని తెలిసి నగ్నంగా వీపుని గోలతో రక్కుతూ కొడుతూ వదలమని గింజుకుంటుంది. వదిలి పెదవులకి అంటిన లిప్ బామ్ని వేలుతో తుడుచుకుంటూ ఆ రోజు మన మధ్య జరిగిన ఇంటిమేషన్ నుండి ఇప్పటి వరకు నేను పెట్టిన ముద్దులు, నీ పెదవులకు పెట్టిన ఘాట్ల వరకు అన్నీ కూడా తిరిగిచ్చేసేయ్. తమరికి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ కదా అని అంటాడు క్రిష్. మైండ్ బ్లాక్ అయితే బొమ్మల ఆయాసంతో రొప్పుతున్న అను ముందు వాటర్ బాటిల్ని చాపుతాడు. గొంతు తడారిపోయి మంట పెడుతున్న పెదవులకి కాస్త ఉపశమనం దొరకడంతో క్రిష్ వైపు అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది అను. కథ ఇంకా ఉంది. మరి క్రిష్ నుంచి విడిపోవాలనుకుంటున్న అను క్రిష్ ప్రేమని అర్థం చేసుకోలేకపోతోంది. ఒక పక్క అతన్ని అర్థం చేసుకుంటూనే మరో పక్క తనని బాధ పెడుతోంది. క్రిష్ మారిపోయాడని, తనని నిజంగా ప్రేమిస్తున్నాడని అను అర్థం చేసుకుంటుందా? మరి వీళ్ళిద్దరు తీసుకోవాలనుకుంటున్న విడాకులని రద్దు చేసుకుంటుందా? మరో పక్క తన అత్తకిచ్చిన మాట ప్రకారం అను క్రిష్ని అలాగే వాళ్ళ అమ్మగారిని కలుపుతుందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.